మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు గొల్ల కురుమల ఆందోళన చేపట్టారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో గొర్రెల పంపిణీ పథకంలో భాగంగా జిల్లా నుండి అనేక మంది గొల్ల కురుమలు డీడీలు కట్టడం జరిగింది కానీ గత ప్రభుత్వం గొర్రెల పంపిణీ చేయలేదని ఆవేదన చెందారు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డీడీలు కట్టిన వారికి గొర్రెలు పంపిణీ చేయాలని గత ప్రభుత్వానికి విన్నపం చేసినా పట్టించుకోవడం లేదని సూచించారు మాజీ సీఎం కేసీఆర్ గొల్ల కురుమలను డీడీలు కట్టించుకుని గొర్రెలు పంపిణీ చేయకుండా మోసం చేశాడని అన్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం డీడీలు కట్టిన గొల్ల కురుమలకు న్యాయం చేయాలని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా యాదవ్ మహాసభ బెదిక్ జిల్లా అధ్యక్షులు మలీష్ యాదవ్ గొల్లకురుమలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు

പല പെണ്ണു കൊണ്ട് ബുരകീഡിൽ మా యాదవులను అమాయకత్వం చూసి మమ్మల్ని మోసం చేసింది గుర్ర నీళ్ళు ఊర్రలో క్యాంపులు ప్రతి మండలాల క్యాంపులు లేపేసి అర్జెంటుగా గొల్లు ఇస్తామని చెప్పేసి అందరూ అర్జెంటుగా ఆశపడి మా యాదవులు బంగారులు గురగెట్టుకొని అప్పులు తెచ్చు అధిక వాటి ప్రైవేట్ మిత్రులు తెచ్చుకొని నానా ఇబ్బంది పడుతురు మేము ఫస్ట్ కూడా కేసీఆర్ గారు మా యాదవులను అమాయకత్వం చూసి నిండముచ్చిన మమ్మల్ని ఫస్ట్ కూడా మేము ఆయనకు మా గొల్లు రావాలని చెప్పేసి మేము అర్జీ పెట్టుకోలేదు అనేది దరఖాస్తు చేయలేదు ఎక్కడ కూడా అడగలేదు ఆయన నిండు సభల యాదవులను ప్రపంచంలో ఎక్కడ ఉన్నాడు తెలంగాణలో ధనవంతులను చేస్తా నేను కోటీసులను చేస్తా అని చెప్పేసి ఆయనని వాళ్ళకు లేని పోని ఆశలు పెట్టి కొంతమందికి ఫస్ట్ విడత ఇచ్చి సెకండ్ విడత ఒకవేళ నాలుగేళ్ల కోలే డీటెయిలు కట్టి నానా ఆశలు పడి కొంతమంది కట్టెలు చచ్చిపోయారు కూడా వాళ్ళకు కూడా ఇంకా పైసలు వాళ్ళ కట్టె బయలు మాయమాకిస్తానే కూడా ఇబ్బంది పెడతారు వాళ్ళు గత ప్రభుత్వం మా అమాయకత్వం చూసి మా యాదవ్ని నిండా ఉంచారు అందుకనే మా యాదవుల గోస తలిగి ఉసురు తలిగి నాశనం అయిపోయిండు ఇలా ఈ గ్రా ఈ ప్రభుత్వం అన్న మా యాదవులను గుర్తించి మా అంటే మాట దప్పరు మడమ దింపరు అన్నమాట మాట మీ వెళ్ళబడవాడి జాతి మా శ్రీకృష్ణుడు వంశం మాది ఆ జాతికి విలువిచ్చన్న ఈ కేసీఆర్ ఈ రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని దయచించి ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఇక్కడ లోకల్ లీడర్ రేవంత్ రోహిత్ గారు కూడా మా మీద ఏది దయ చూపించి మా సమస్యలను దేశ మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని దృష్టి తీసుకుపోయి మాకు న్యాయం చేస్తామని మేము ఆశిస్తున్నాం ఇంక ఈ ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం ఉంది మాకు మేము కూడా మా గుసురు కలిగే ఆ ప్రభుత్వం నాశం అయిపోయింది ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని మేము మా యాదవ్లో ఇవైనా కూడా బాగుంటుంది కాబట్టి వాళ్ళు బాగా ఉంచి మాకు ఇవాళకి ఆశ పెట్టారు కాబట్టి కొంతమందికి అన్నం పెట్టి కొంతమంది వెంటకు ఎంత కలకాల ఉంటుందో అది కూడా ఆ కలకాల కలిగే నాశనం అయిపోయిండు ఈ గవర్నమెంట్ అని మనల్ని ఆదుకొని మనల్ని యాదవ్ని ఒక కంట చూసి మనల్ని గట్టెక్కిస్తారని చెప్పి ఆశిస్తున్నాం అర్జెంటుగా వీడికే డీల్గా లేట్ అయిపోయింది కాబట్టి ఈ కలెక్టర్ గారు వినతి పత్రం వీడికి రెండోసారి ఇచ్చినాం ఇది మూడోసారి కలెక్టర్ దగ్గరికి వచ్చిన కలెక్టర్ గారు కానీ ఇక పాలక వర్గం అందరూ దయించి రేవంత్ గారు తీసుకెళ్లి సమస్య చూస్తామని ఆశిస్తున్నాం జై రేవంత్ రెడ్డి గారు బొల్ల కుర్మా అందరూ కూడా ఎవ్వలకైతే రెండో విడత గొల్్రు రాలేవో మీరు ప్రతి కాన్షియస్ కానీ ప్రతి మండలు కానీ ప్రతి గ్రామం కానీ మీరు ఇంక్వైరీ చేసి రానోళ్ళకే ఇవ్వండి వచ్చినోళ్లకు మాకు ఇమంటలేము తప్పకుండా తొందరగానే ఇది ఒక పదిహేను రోజుల లోపల అమలు చేస్తే మరి నిన్ను కూడా ఆయన ఆడు చేసే వరకు పాల అభిక్షణ చేసినాం తప్పకుండా నీకు కూడా చేస్తాం ముఖ్యమంత్రి గారు మరి ఇది మా కుర్మాల జాతి మా జాతి మాట అంటే దీర్ఘం అంటే కూడా పడం మరి దయచేసి ఎన్ని సమస్యలు ఉన్నా కొంచెం కొంచెం అవి ఆపుకుంటా తొందరగా మా కురుమ జాతికిస్తే అవి మేపుకొని మేము బతకగలుగుతాం తప్పకుండా అందరి మీద ఒక కన్ను ఒక కన్ను మా గొల్ల కురుముల మీద పెట్టి రేవంత్ గారు ముఖ్యమంత్రి గారు మీకు అందరి తరఫున కూడా మరి పదివేల శనార్థతో నీకు సుఖాహతం పలుకుతున్నాం డీడీలు కట్ ఎలక్షన్ ఎనిమిది నెలల కింద కానీ డీడీలు కట్టిన వాళ్ళకు అది ఇస్తామని మోసం చేసి ఓడిపోయిండు కొద్దిగా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా కొద్దిగా గొల్ల కుర్మల మీద దయ చూపి కొద్దిగా డీడీలు కట్టిన వాళ్ళు అప్పులు తెచ్చుకొని డీడీలు కట్టిరు పెద్ద మనిషి బాగా పెద్ద మనిషిలు కట్టు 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 అంటే బంగారం అమ్ముకొని కట్టిరు అది అది మీద పడుతున్నాయి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు మోసం చేసినందుకు వీలన్న ఈ గొల్ల కురమల మీద దయ చూపి ఆ డీటెల్ కట్టిన డీటెలు ఆ గొర్రెలు ఇప్పిస్తే గొర్రె పైసలా ఏదో డిప్పిస్తే అది వెళ్ళిపోద్దా అని కోరుకుంటున్నాం